Hi everyone, welcome to our channel. గంగవాలి కూరతో కందిపప్పు ఒకసారి విధంగా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ గంగవాలి కూరని చక్కగా నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి, మట్టి కానీ ఇసుక లేకుండా. ఇక్కడ చూడండి, నేను కందిపప్పుని అయితే తీసుకున్నాను. కందిపప్పును కూడా మనము నీట్గా వాష్ చేసుకోవాలి ఒక టూ టైమ్స్. చూడండి, ఇలా వాటర్లో మనము కట్ చేయకముందే వేసేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఆకుకూరల్ని వీటిని మనం కడగొద్దు. కట్ చేయకముందే ఆకుకూరల్ని నీట్గా ఇలా కడుక్కున్న తర్వాతనే కట్ చేసుకోవాలి మనము. ఇందులో ఉండే ఇసుక కానీ మట్టి కానీ లేకుండా ఉంటుంది. ఈ విధంగా రెండు సార్లు అయితే మనం కడుక్కోవాలి చక్కగా వాటర్లో. ఇలా కడిగిన గంగవాలి కూరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ కందిపప్పును కూడా నీట్గా కడుక్కున్నాను. అలాగే గంగవాలి కూరని కూడా ఇలా కట్ చేసుకున్నాను కదా, ఇందులో వేసేసుకున్నానండి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, ఒక చిన్న ఆనియన్, అలాగే కొద్దిగా జీలకర్ర, పసుపు, అలాగే వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అన్నీ కలిపేసేసుకొని మనం కుక్కర్ని అయితే పెట్టేసుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది మనకి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. కందిపప్పుతో గంగవాలి కూర వేసేసి ఇలా పప్పు చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. కుక్కర్ స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. ఆలోపు మనము చింతపండు రసం తీసి పెట్టుకుందాం. ఇక్కడ కొద్దిగా చింతపండు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసేసి వాటర్ వేసి చింతపండు రసంని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా కొద్దిగా చింతపండు రసంని కూడా పప్పులో యాడ్ చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. త్రీ విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒక్కసారి మనము గంటెతోటే ఉడికిన పప్పును ఇలా అనేసుకుంటే ఇంకా కొద్దిగా మెత్తగా అయిపోతుంది. చూడండి, మరీ మెత్తగా ఉడకొద్దు, మరీ గింజలు గింజలు ఉండొద్దు. ఈ విధంగా మీడియంగా ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం తీసాం కదా, అది కూడా యాడ్ చేసి మళ్ళీ స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేద్దాము. ఇటు చింతపండు రసం యాడ్ చేశాక ఇటు పప్పు ఉడుకుతూ ఉంటుంది, అటు మనం పోపుకు కూడా రెడీ చేసేసుకుందాము. పోపుకి ఒక్కసారి మీరు ఈ విధంగా వేసి చూడండి. రెగ్యులర్గా పచ్చిమిర్చి వాడడం కంటే పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఇవి నాలుగు కలిపి గ్రైండ్ చేయండి. చేసేసి ఆ పేస్ట్ని యాడ్ చేసుకోండి. అప్పుడు టేస్ట్ అనేది పెరుగుతుంది, చాలా రుచిగా ఉంటుంది పప్పు. మనం ఈ గంగవాలి కూర పప్పు కాంబినేషన్తో మామిడికాయ చట్నీ కానీ టమాటా చట్నీ కానీ సర్వ్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. లేదు ప్లెయిన్గా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసేసుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది.
పప్పు కాంబినేషన్ మనము అన్నంలోకి తీసుకోవచ్చు, అలాగే చపాతీల్లో కూడా తీసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎండు ఎండుమిర్చి, అలాగే ఆవాలను కూడా వేసుకుంటున్నాను. ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి, పప్పులో ఎక్కువగా కనిపిస్తూ ఉంటే బాగుంటుంది. ఇక్కడ ఒక నాలుగు వెల్లుల్లి వేసాను. ఈ వెల్లుల్లి ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మనం ఇక్కడ పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిని కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా వేగే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి పోపునైతే వేయించేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఎక్కువ కరివేపాకు ఉంటే ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకును కూడా వేసాం కదా, కొద్దిగా పసుపుని యాడ్ చేసేసుకుందాము. పసుపును కూడా యాడ్ చేసేసుకొని మనం వేసిన పచ్చిమిర్చి పేస్ట్ నూనెలో చక్కగా వేగే వరకు వేయించేసేసుకొని పప్పును ఈ పోపులోకి వేసేసుకుంటే అంతే అండి. వేడి వేడిగా గంగవాలి కూర పప్పు సూపర్ టేస్టీగా ఉంటుంది, ఎంతో రుచికరంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి నా వీడియోని. చూడండి, పోపు ఇలా చక్కగా వేగాలి. ఇప్పుడు మనము పప్పుని ఇందులో వేసేసుకుందాము. పప్పు వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గంగవాలి కూర పప్పు రెడీ అయినట్టే. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. లేట్ చేయకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్ అండ్ యమ్మీగా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Okay friends, thank you for watching.